పిల్లల్ని ప్రవేశపెట్టవలసింది.
పర్మిషన్ గ్రాంట్ పిల్లలు మీ పేరేమిటి?
చందన్.
మీ పేరు? మీ వయసు ఎంత?
నాకు నాకు టెన్. నాకు పది సంవత్సరాలు.
మీది?
సెవెన్.
మీరు ఏం చదువుకుంటున్నారు?
నేను ఫిఫ్త్ క్లాస్.
వీళ్ళిద్దరు ఎవరో మీకు తెలుసా?
తెలుసు.
ఎవరు?
మా మమ్మీ మా డాడీ.
అవునా? వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
వాళ్ళు కొట్టుకొని విడాకుల కోసం వచ్చారు.
మీ నాన్న మంచివాడేనా?
మంచివాడే.
మీ అమ్మ మీ నాన్నని ఏమన్నా తాగొచ్చినప్పుడు అన్నం పెట్టకుండా హింసిస్తుందా?
అట్లేం లేదు.
మరి మీకు పది సంవత్సరాలు వచ్చాయి కదా, మీ డాడీ మీ మమ్మీని కొడుతుంటే ఆపాలని మీకు తెలియదా?
ఆపాం మేము చాలాసార్లు ఆపాం కానీ ఆగరు.
మీ డాడీ మీ మేము చేసుకుంటాడా?
చేయి చేసుకో.
మీ మమ్మీ మంచిదేనా?
మంచిదే.
ఓకే, మీరు వెళ్ళి కూర్చోండి. ఆధారాలన్నింటినీ పరిశీలించిన ద్వారా సెక్షన్ టూ నాట్ ఫోర్ ప్రకారం సురేష్దే తప్పని నిర్ణయిస్తూ సురేష్ రమ్య తల్లిదండ్రులకి ఇష్టం లేని కారణంగా మరియు పిల్లలకి ఇష్టం లేని మూలంగా ఈ వాళ్ళిద్దరూ కలిసి ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ కేసుని కొట్టివేసి సురేష్ నువ్వు తాగుడు కంట్రోల్ చేసుకోకపోతే నిన్ను సెక్షన్ టూ నాట్ ఎయిట్ ప్రకారం జైల్లో రెండు సంవత్సరాలు శిక్ష కారా కఠినమైన శిక్ష అంది. తాగుడు మార్చుకుంటావా? నీ పెళ్ళాం బిడ్డల్ని మంచి చూసుకుంటావా?
మార్చుకుంటా. చూసుకో. ఇదే కోర్టు ఇచ్చే తీర్పు.
సాక్ష్యాధారాలన్నింటినీ పరిశీలించిన ద్వారా సెక్షన్ టూ నాట్ ఫోర్ ప్రకారం సురేష్దే తప్పని నిర్ణయిస్తూ సురేష్ రమ్య తల్లిదండ్రులకి ఇష్టం లేని కారణంగా
వాళ్ళకి విడాకులు ఇవ్వడం ఇష్టం లేని కారణంగా.
సురేష్ వాళ్ళకి విడాకులు ఇవ్వడానికి ఇష్టం లేని కారణంగా కూడా తన తప్పుని ఒప్పుకున్నాడు కాబట్టి ఈ కేసుని కొట్టివేస్తున్నాను. ఇదే కోర్టు ఇచ్చే తీర్పు.